శివస్వాములు, భవానీ స్వాములు, అయ్యప్ప స్వాములు, సుబ్రహ్మణ్యేశ్వర స్వాములు, లక్ష్మీ తిరుపతి స్వాములు, లక్ష్మీ నరసింహస్వామి స్వాములు, వెంకటేశ్వర స్వామి.
ఇది మీకోసం మీ కొరకు ఏర్పాటు చేయబడింది. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా దీక్షాపరులకు తెలియజేస్తున్నాం. స్వాములు దయచేసి వినండి, దయచేసి వినాలి. స్వాములందరూ కూడా పదార్థాన్ని ఎవరు కూడా వృధా చేయరాదు. పదార్థాన్ని తగినంత మాత్రమే స్వీకరించండి. సర్ది చేసిన తర్వాత విస్తరాకులు, వాటర్ గ్లాసులు డ్రమ్ముల్లో వదిలేయండి. డ్రమ్ముల్లో చేతులు కడగకూడదు. నీటి కుళాయిల కిందనే మీ చేతులు కడుక్కోవలసిందిగా స్వాములకు తెలియజేస్తున్నాం. అదిగో అదే త్వరగా వచ్చేసి సద్దిని స్వీకరించవలసిందిగా తెలియజేస్తున్నామండి.
కోట నాగపూర్ చంద్రరావు, వీరి ధర్మపత్ని దుర్గాదేవి గారు, వీరి కుమారుడు తెలుసువారు, వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపార సమస్యలన్నింటినీ కూడా గంగా పార్వతి శివమానేశ్వర స్వామి వారు ఎల్లవేళ రక్షించి కాపాడుతుందిగా మీ అందరి తరఫున స్వామి వారికి మనవి చేస్తున్నాం.
చిలకలూరుపేట దీక్షాపరులకు మనవి చేస్తున్నాం. మన చిలకలూరుపేట చౌత్రా సెంటర్లో వేంచేసినటువంటి శ్రీ గంగా పార్వతీ శివమామేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఈ సంవత్సరం కార్తీక మాసం సందర్భంగా ఈ నెల రెండవ తేదీ నుండి స్వాములందరికీ కూడా మధ్యాహ్నం ఒంటి గంట నుండి సద్ది కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ సద్ది కార్యక్రమంలో భాగంగా అందరికీ కూడా ఈ సద్దిని వితరణ చేస్తున్నటువంటి దాతలు, భక్తులు కోండ్రుపాడు గ్రామ వాస్తవ్యులైనటువంటి శ్రీ శ్రీ కోట నాగపూర్ణచంద్రరావు గారు, వీరి సతీమణి దుర్గాదేవి గారు, అలాగే వీరి కుమారుడు కుమార్తె భవానీ లక్ష్మి, సాయి గణేష్, ఈ కుటుంబ సభ్యులందరూ కూడా మేమున్నామండి, స్వామివారి సేవలో తరిస్తాము, మాకు ఈ అవకాశం కల్పించండి అని అడిగిన వెంటనే మంచి ఉద్దేశంతో వచ్చారు కాబట్టి వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. గత పద్దెనిమిది రోజులుగా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. కాబట్టి చిలకలూరుపేటలో ఉన్నటువంటి దీక్షాపరులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా చక్కగా దేవాలయం ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచవలసిందిగా మరి మరి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం వచ్చే నెల అంటే డిసెంబర్ ఒకటవ తారీఖు వరకు కొనసాగుతుందండి. కాబట్టి అందరికి మనవి చేస్తున్నాం, ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచవలసిందిగా మరీ మరీ స్వాములందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.